మార్కెట్ కమిటీ అంటే రైతులకి వినియోగదారులకి మధ్యనే అనుసంధానకర్తగా ఉండాలి. ఎందుకంటే రైతులు పండించిన పంటలన్నీ మన మార్కెట్ యార్డ్కి తీసుకొస్తే వినియోగదారులందరూ వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి మనం ఇటు వినియోగదారులకి కూడా సౌకర్యం కల్పించాలి, అక్కడ రైతులకి కూడా సౌకర్యం కల్పించాలి. ఆ రకంగా మార్కెట్ యార్డ్ని ఏదన్నా ఇప్పుడే చెప్పారు మన ఎమ్మెల్యే గారు, ఇది కంపు కొట్టకూడదు సెంటు కొట్టినట్టు ఉండాలి అని. నిజంగా మేము వచ్చేసరికి మేము వచ్చిన రోజున ఎలాగా ముక్కుని ఎలాగ గుడ్లు మూసుకుని వెళ్ళాం. మామూలుగా అయితే నడిచే పరిస్థితి కూడా లేదు. ఆ పక్కనున్న వారందరికీ కూడా నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇంతకాలం వాళ్ళు అలా ఎలా కాపురం ఎలా చేశారో కూడా అలా అర్థం లేదు. ఎందుకంటే కనీసం ఒక నిమిషం నిలబడి పరిస్థితి కూడా లేదు. అట్లాంటిది మరి ప్రతి నిత్యం అక్కడ కాపురం చేసి అక్కడ నిత్యం జీవించాలంటే వారు అలా ఎక్కడ మరి కంప్లైంట్లు పెట్టకుండా వారు ఎలా జీవించారు అన్నది నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా ముందు మేము మార్కెట్ యార్డ్కి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలాగా మేము ముందు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమానికి మాత్రం మేము ముందుగా మేము పెద్దపీట వేస్తాం. అలాగే ఈవేళ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఉన్నాను నేను. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈవేళ ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఈవేళ ఎన్నో నిధులు కేటాయించి దానికి ఒక డిపార్ట్మెంట్ని పెట్టి దానికి కొంతమందిని రిక్రూట్మెంట్ కూడా తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళని గ్రామాల్లోకి వెళ్ళి అదే న్యాచురల్ ఫార్మింగ్ ఎలా చేయాలి అన్నది రైతులకి అవగాహన కలిగించాలి అని వేళ మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అక్కడ మోడీ గారు, ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు.